Hi students and parents, JEE aspirants. మరి JEE కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మరి 22nd నుంచి మరి 22 నుంచి అయితే మనకి 10 షిఫ్ట్లు అయితే జరిగినాయి. 22, 23, 24, తర్వాత 28, 29, 5 డేస్లో ఒక 5 10 షిఫ్ట్స్ జరగటం అయితే జరిగింది. మరి స్టూడెంట్స్ కొంతమంది రాసిన స్టూడెంట్స్కి ఆల్మోస్ట్ ఆల్ తెలుసు మాకు ఎంత పర్సంటేజ్ వచ్చింది అని ఒక ఐడియా ఉంది. నేను కూడా ఏంటంటే రఫ్ ఎస్టిమేషన్గా మరి చూపించడం జరుగుతుంది మీకు. అదేవిధంగా మరి పేపర్ని బట్టి అంటే ఒక్కో షిఫ్ట్ ఇది ఓవరాల్గా షిఫ్ట్ రఫ్ అనాలిసిస్ అనుకోవచ్చు. మన యొక్క దీనికి ప్లస్ are minus ఒక 2% అటు ఇటు, అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. ఒక సపోజు టఫ్గా వచ్చిన వాళ్ళకి కొంచెం మార్క్స్ ఎక్కువ తక్కువ వచ్చినా మంచి పర్సంటేజ్ రావచ్చు. పేపర్ టఫ్ వచ్చింది అనుకో, నిన్న మార్నింగ్ 28th morning first shift వస్తే కొద్దిగా పేపర్ టఫ్ వచ్చింది కాబట్టి వాళ్ళకి కొద్దిగా మంచి మార్క్స్ రావడం జరుగుతుంది. 160 170 వచ్చినా కానీ రావచ్చు. మిగతా అన్నిటిలో కూడా మరి 210 200 నుంచి ఈ విధమైన రేంజ్లో మరి మార్క్స్ అవి వస్తే మీకు 99% అబోవ్ మంచి పర్సంటేజ్ రావడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా చూసినట్టయితే 100% 300 మార్కులు వచ్చిన వాళ్ళకి వస్తుంది. మరి 281 వచ్చిన వాళ్ళకి 99 పాయింట్ ఇన్ని డిజిట్స్ ఉంటాయి కదా, 1 2 3 4 5 6 7 8 డిజిట్స్ ఉంటాయి గుర్తుపెట్టుకుని. వీటిల్లో మీకు మరి ఎన్న ర్యాంకు ఈ 8 డిజిట్ల ప్రకారమే ర్యాంకింగ్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఎన్సి మరి కేటగిరీ ర్యాంక్ లిస్ట్ కానీ, సిఆర్ఎల్ కానీ, కామన్ ర్యాంక్ లిస్ట్ కానీ ఇవ్వటం జరుగుతుంది. మరి 1 by 1 270 నుంచి 280 వస్తే మీకు 99.99 రావటం జరుగుతుంది. 270 ఇక్కడ చూసినట్టయితే 99 ఎవరికి, 99 అబోవ్ ఎవరికి రావచ్చు అంటే ఒక్కొక్క షిఫ్ట్లో మరి 150 పైన ఉన్న వాళ్ళకి 150 అండ్ ఇది టఫ్ షిఫ్ట్ అనుకోవచ్చు మనం, టఫ్ షిఫ్ట్ అనుకోవచ్చు. తర్వాత 161 నుంచి 170 వచ్చిన వాళ్ళకి 99 పాయింట్ రావటం జరుగుతుంది. 171 కూడా మరి 99% రావటం అనేది 181, 99.59, 99.68. ఇది ఈ డిజిట్స్ కూడా ఇంపార్టెంట్ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఈ డిజిట్స్ 99.1 నుంచి 99.9 వరకు కొన్ని వేల మంది ఉంటారు, థౌజండ్స్లో ఉంటారు, కొన్ని వేల మంది ఉండటం జరుగుతుంది, కొన్ని వేల మంది ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి ఈ ఫార్ములా, ఎందుకంటే దీనివల్లే మీకు సీట్స్ కంప్యూటర్ సైన్స్ కానీ, ఈసీఈ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ కానీ ఇలా సీట్స్ ర్యాంకింగులో చాలా డిఫరెన్స్ వస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ నుంచి మరి 98 ఎక్కడికి మారిద్ది అంటే మనకి చెప్తామైతే 140, 140 నుంచి 150 వచ్చిన వాళ్ళకి 90, 130, ఇది 98. 98 అంటే 138, 131 మార్క్స్ పైన వచ్చిన వాళ్ళకి 98 స్కోప్ ఉంటుంది. అన్నీ చదవలేకపోతున్నాం. మరి ఇక్కడ 97, 97 అంటే 120 వచ్చిన వాళ్ళకి 97, 121 నుంచి 120 నుంచి 130 వచ్చిన వాళ్ళకి 97 రేంజ్లో ఉండటం జరుగుతుంది. అదేవిధంగా 94, 100 మార్క్స్ వస్తే 94, 96, మరి 94 to 96 ఈ విధంగా రావటం జరిగింది. 91 నుండి 91 వస్తే మీకు 94, 100 మార్క్స్ వస్తే 96 ఈ విధంగా రావటం జరిగింది. 101, 101 అంటే 96 పర్సంటేజ్. మరి ఈ కింద వచ్చిన వాళ్ళందరికీ సీట్స్ అనేది గ్యారంటీ లేదు, నో సీట్స్ అనమాట. ఇక్కడ నో సీట్స్. ఇక్కడ ఏంటంటే ఈ రేంజ్లో వచ్చిన వాళ్ళకి స్టూడెంట్స్కి కొద్దిగా ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి కూడా, మరి ఎస్సీ స్టూడెంట్స్కి రిజర్వేషన్ ఉన్న స్టూడెంట్స్కి ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి ఎస్సీ కానీ ఎస్టీ కానీ వీళ్ళకి కంపల్సరీగా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా సరే ఇక్కడ ఈ రేంజ్లో చూసినట్టయితే స్టూడెంట్స్కి ఈ రేంజ్లో 97, 90 అంటే ఓబీసీ, ఎన్సీఎల్ వాళ్ళకి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంది. నో ఓసీ వాళ్ళకి అవకాశం లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నాము. మనకు ప్లస్ are minus ఒక 2%, 3% అటు ఇటు ఉండొచ్చు, యాక్యురేట్గా కాదు ఈ రిజల్ట్స్. మరి కొంతమంది మళ్ళీ కామెంట్లు అడుగుతారు, సార్ అన్ని షిఫ్ట్లు ఇదే విధంగా ఉంటాయి. కొన్ని షిఫ్టుల్లో కొంచెం స్లైట్గా మాడిఫికేషన్ అయితే ఉండొచ్చు, కొన్ని షిఫ్ట్లో స్లైట్గా మాడిఫికేషన్ ఉండొచ్చు. 99, 90 ఎవరికైతే మరి ఇక్కడ సీట్స్ ఎవరికైతే వస్తాయి అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అన్ని కేటగిరీ వాళ్ళకి ఇక్కడ సీట్స్ రావటం జరుగుతుంది. ఈ 99 వాళ్ళకి ఓసీలు, ఈడబ్ల్యూఎస్, మరి ఎస్సీ కానీ ఎస్టీ కానీ మరి ఓబీసీ, ఎన్సిఎల్ వీళ్ళందరికీ సీట్స్ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. 99 ఉన్న వాళ్ళకి గ్యారంటీ సీట్స్ వస్తాయి. మరి 98 అంటే ఈడబ్ల్యూఎస్లో కొద్దిగా ఛాన్స్ ఉంటుంది వీళ్ళకైతే. ఓబీసీ, ఎన్సిఎల్ ఇక్కడ నుంచి ఎస్సీ ఎస్టీ వాళ్ళు కొద్దిగా సేఫ్ సైడ్ ఉంటారు. ఎన్ఐటి 90లో అంటే మంచి సీట్స్ అయితే రావు, కానీ ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ అయినా కొన్ని మెకానికల్, సివిల్ ఆ రేంజ్లోనే వస్తాయి. సపోజ్ కంప్యూటర్ సైన్స్ కానీ artificial intelligence, machine learning, AML, CSC రావు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎస్సీ ఎస్టీకి సిఎస్సి రావు. మరి వీటిల్లో మరి ఈ విధమైన పర్సంటైల్ ఉంది. కింద మనం చెప్పినా కానీ ఇక దీనివల్ల యూజ్ లేదు, ఎందుకంటే నో యూజ్ అనమాట. ఈ పర్సంటైల్ వల్ల నో యూజ్, ఎవరికి యూజ్ ఏం లేదు. జస్ట్ కాకపోతే మరి లాస్ట్ ఇయర్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే మరి 60 పర్సెంటేజ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ JEE అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు ఎస్సీ వాళ్ళు. మరి ఎస్టీ వాళ్ళు అయితే ఇక్కడ ఎస్టీ వాళ్ళు అబోవ్ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు ఇక్కడ ఎస్సీ వాళ్ళు క్వాలిఫై అయ్యారు. తర్వాత 93 పర్సెంటేజ్ పైన ఉండేవాళ్ళు ఇక్కడ నుంచి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఇక్కడ నుంచి అబోవ్కి అందరూ ఓసీలు అందరూ JEE అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు.
ఓసీలందరూ JEE advance qualify అవ్వటం జరిగింది. ఇది మనకి రఫ్గా ఎస్టిమేషను, ఇది రఫ్ ఎస్టిమేషను మాత్రమే. మీకు ఇంకా మరి మనకి ఎన్టీఏ వాళ్ళు అయితే మరి మనకి ఇవి ఇస్తారు కదా, మరి ఆన్సర్ కీ అయితే 2-3 రోజుల్లో 2వ తారీఖు కానీ ఫిబ్రవరి 2 కానీ 3 కానీ కీ ఇస్తారు. దాన్ని బట్టి మీరు మీద కంప్యూట్ చేసుకోండి ఎంతమంది ఉంటారు. మరి మనకి రేపైతే JEE మరి బీఆర్క్ ఉంది, రేపు బీఆర్క్ ఉంది. బీఆర్క్ ఉన్న తర్వాత మనకి ఎన్టీఏ వాళ్ళు కంప్లీట్ డేటా ఇస్తారు. అసలు ఎంతమంది రాశారు, మరి ఎగ్జామినేషన్కి ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది అప్పీర్ అయ్యారనే ఒక డేటా రావడం అయితే జరుగుతుంది. రేపు రాదు కానీ ఎల్లుండి కూడా రావటం అయితే జరుగుతుంది, ఎల్లుండి రావటం అయితే. ఇంకా మరి ఆ డీటెయిల్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కామెంట్ చేయండి. తెలంగాణ కానీ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ డీటెయిల్స్ కోసం, ఆ డేటా కోసం కామెంట్ చేయండి. ఇది మన ఛానల్లో ఉన్నది ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మరి ఇంపార్టెంట్ అప్డేటు మీకోసం చెప్తున్నాను నేను. ఎవరికైతే ఎన్ని పర్సంటేజ్ వస్తుందో మరి ఇక్కడ డేటా అయితే మరి 131, 140, 140, 160 వచ్చిన వాళ్ళకి కూడా 99% రావటం అయితే జరుగుతుంది. 150 ఇలా డేటా ఉంది, కంప్లీట్గా డేటా ఉంది. ఆల్ the best student. మీకు ప్రతి ఒక్కరికి మన తెలుగు వాళ్ళందరికీ, మన తెలుగు వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లేదు. మెయిన్ లైక్, సబ్స్క్రైబ్. నాకు నేను చేసే ఎఫర్ట్కి ఒకటే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతే. మీకు జోసా కౌన్సిలింగ్లో ఎన్ఐటీలో అడుగు పెట్టే వరకు, గేట్ లోపలికి వెళ్ళే వరకు మనం సపోర్ట్ చేస్తూనే ఉంటాం. ఐఐటి గేట్ కానీ, ఎన్ఐటి గేట్ కానీ, గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ కానీ, మరి త్రిబుల్ ఐటీలో కానీ మీరు గేట్లోకి ఎంటర్ అయ్యి మీరు హాస్టల్లో వెళ్ళే వరకు కూడా మన సపోర్ట్ ఉంటానే ఉంటుంది. మరి all the best student. Thank you, bye.